Hi friends, AP police aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో AP CONSTABLE యొక్క పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రావచ్చు, అదేవిధంగా ఎన్ని పోస్టులు ఉండొచ్చు, ఆ యొక్క వచ్చే నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉండొచ్చు అనేది అన్అఫీషియల్గా నేను అంచనా వేసింది ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను మిత్రులారా. దయచేసి ఎవరు కూడా దీన్ని అఫీషియల్గా అయితే భావించొద్దు, దయచేసి అన్అఫీషియల్గా, ఓకేనా, మనం అంచనా వేసింది, ఓకేనా, ఆ యొక్క అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట, ఓకేనా. అది పోస్టులకు సంబంధించి చూసినట్లయితే మనకు సివిల్, ఓకేనా, సివిల్, అదేవిధంగా ఏఆర్, ఏపీఎస్పి, వార్డరు, ఫైర్, ఈ యొక్క పోస్ట్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకు 2016లో మనకు జూలై 22వ తేదీన నోటిఫికేషన్ వచ్చింది, కానిస్టేబుల్ నోటిఫికేషన్. అందులో మనకు సివిల్ పోస్టులు అయితే 3216 ఉన్నాయి, ఏఆర్ పోస్టులు అయితే 1067 పోస్టులు, అదేవిధంగా వార్డర్ పోస్టులు అయితే 240, అదేవిధంగా వార్డర్లో ఫీమేల్ పోస్టులు వచ్చేసి 25. టోటల్గా మనకప్పుడు 4500 ప్లస్ ఉద్యోగాలు అయితే విడుదల అవ్వడం జరిగింది 2016 కానిస్టేబుల్స్. ఆ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత కొన్ని పోస్టులు అయితే పెంచడం జరిగింది, 800 పోస్టులు అయితే పెంచడం జరిగింది. అప్పుడు ఓవరాల్గా 5300 ప్లస్ అయితే ఈ యొక్క వేకెన్సీస్ అయితే 2016లో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా 2018లో చూసినట్లయితే మనకు నవంబర్ 12వ తేదీన మనకు ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అందులో సివిల్ పోస్టులు 1600 ఉన్నాయి, అదేవిధంగా ఏఆర్ పోస్టులు 300, ఏపీఎస్పి 300, అదేవిధంగా వార్డర్ పోస్టులు అయితే 100 ఉన్నాయి. అదే వార్డర్స్లో ఉమెన్ పోస్టులు అయితే 23 ఉన్నాయి. ఫైర్ కానిస్టేబుల్ అయితే 400 పోస్టులు ఉన్నాయండి. టోటల్గా 2723 పోస్టులకైతే 2018లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా మొన్న 2022 నవంబర్ 28వ తేదీన నోటిఫికేషన్ వచ్చింది కానిస్టేబుల్కు. దానికి సంబంధించి చూసినట్లయితే 3580 సివిల్ పోస్టులు, అదేవిధంగా ఏపీఎస్పీ అయితే 2520. ఎక్కువగా ఈ యొక్క నోటిఫికేషన్లోనే ఏపీఎస్పీ పోస్టులు ఉన్నాయి గత రెండు నోటిఫికేషన్లతో పోల్చుకుంటే, ఓకేనా. మరి ఇందులో లేని పోస్టులు ఏంటంటే ఏఆర్ పోస్టులు లేవు, ఫైర్ పోస్టులు లేవు, వార్డర్ పోస్టులు లేవు. ఈసారి ఏఆర్ పోస్టులు అత్యధికంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క ఫైర్ పోస్టులు కూడా సుమారుగా బాగానే ఉండబోతున్నాయి. ఆ వార్డర్ పోస్టులు కూడా మనకు 300 నుండి 400 వరకు వేకెన్సీస్ ఉన్నాయని మనకు రీసెంట్గా అప్డేట్ అయితే మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చింది. ఆ అప్డేట్ని కూడా మన యొక్క ఛానల్లో ఉంచడం జరిగింది. చూసేవాళ్ళు చూసే ప్రయత్నం చేయండి మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే 2-3 నోటిఫికేషన్ సంబంధించి వేకెన్సీస్ వివరాలు పోస్ట్ వైజ్గా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు మరి మొదటగా మనము నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి చూసే ప్రయత్నం చేద్దాం. నోటిఫికేషన్ రావడానికి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ నోటిఫికేషన్ రెండు కూడా ఒకేసారి విడుదలవుతాయి. ఒకసారి ఎస్ఐ నోటిఫికేషన్ తర్వాత కానిస్టేబుల్ నోటిఫికేషన్ అలా విడుదలయ్యే సందర్భాలు ఇప్పటివరకు అయితే లేదు. కాబట్టి అలా విడుదలయ్యే అవకాశం లేదు. కాబట్టి వస్తే ఒకేసారి కానిస్టేబుల్, ఎస్ఐ నోటిఫికేషన్ ఒకేసారి విడుదలవుతాయి అనే విషయాన్ని అయితే మీరు గట్టిగా నమ్మండి. అదేవిధంగా మరి వస్తే ఎప్పుడు రావచ్చు? కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడానికి అనుకూలమైన సమయం ఏంటంటే 2026 అక్టోబర్ నుండి, ఓకేనా, అక్టోబర్ నుండి డిసెంబర్ ఈ యొక్క 3 నెలల కాల వ్యవధిలోనే రావడానికి అనుకూలమైన సమయం. ఈ యొక్క 3 నెలల కాల వ్యవధిలో నోటిఫికేషన్ వస్తే ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరగడానికి, ఈవెంట్స్ నిర్వహణకి ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవ్వవు. ఎందుకంటే 2027 జనవరి ఫిబ్రవరిలో ఇచ్చిన ఒకవేళ ప్రిలిమ్స్ త్వరగా జరిగిన ఈవెంట్స్ నిర్వహించడానికి సమ్మర్ టైంలో నిర్వహించే అవకాశం చాలా చాలా తక్కువ. గత 2 నోటిఫికేషన్లు 3 నోటిఫికేషన్తో పోల్చుకుంటే సమ్మర్లో ఈవెంట్స్ అని పెట్టిన సందర్భాలు లేవు. కరెక్ట్గా అనుకూలమైన సమయం నోటిఫికేషన్ విడుదలవడానికి ఆగస్ట్ అయినా, సెప్టెంబర్ అయినా, అక్టోబర్, నవంబర్ అయినా సరే ఆ యొక్క టైంలోనే నోటిఫికేషన్ రిలీజ్ అయితే ప్రిలిమ్స్ ఎగ్జామ్ నిర్వహణకు, ఈవెంట్స్ నిర్వహణకు ఎటువంటి ఆటంకాలు ఏర్పడవు. ఈ యొక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. చాలామంది అభ్యర్థులు ఈ యొక్క వైరల్ అవుతున్న అప్డేట్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క 2025లోనే ఎండింగ్లో నోటిఫికేషన్ అంటున్నారు. ఆల్రెడీ రీసెంట్గానే కంప్లీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా 2025 ఎండింగ్లో ఎస్ఐ నోటిఫికేషన్ మొదటగా ఇస్తారనేది వైరల్ అవుతూ వస్తుంది. అవి ఏమి నమ్మొద్దు దయచేసి మిత్రులారా. టైం అయితే పడుతుంది, ఖచ్చితంగా 1 ఇయర్ టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. 2025 సెప్టెంబర్లో ఈ యొక్క 6100 కానిస్టేబుల్స్ అభ్యర్థులు ట్రైనింగ్కి వెళ్ళబోతున్నారు. వాళ్ళు బయటకు వచ్చేసరికి జూన్ అవుతుంది. మే జూన్ ఆ టైంలో బయటకు వస్తారు. వాళ్ళు బయటకు వచ్చే యొక్క ట్రైనింగ్ చివరి 2 నెలల టైంలో కూడా నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ఆశ్చర్యం అయితే ఏమి లేదు, ఎటువంటి ఆటంకాలు లేవు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ నోటిఫికేషన్ రావడానికి అనుకూలమైన సమయం, కరెక్ట్గా సమయం ఏంటంటే అది చూసినట్టయితే 2026 మనకు అక్టోబర్ నుండి డిసెంబర్ ఈ యొక్క టైం వ్యవధిలోనే నోటిఫికేషన్ రావడానికి ప్రిలిమ్స్ ఈవెంట్స్ నిర్వహణకు ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఎందుకంటే అనుకూలమైన సమయం అనమాట కరెక్ట్గా అది. కాబట్టి ఆ టైంలోనే అక్టోబర్ నుండి డిసెంబర్ ఆ టైంలోనే కానిస్టేబుల్స్ అండ్ ఎస్ఐ నోటిఫికేషన్ రాబోతుందని మీరు గట్టిగా నమ్మి ఆ యొక్క ప్రిపరేషన్ అయితే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి అభ్యర్థులు. కాబట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషనే మీరు మిమ్మల్ని విజేతగా చేస్తుంది అనే విషయాన్ని మీరు నమ్మాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు నోటిఫికేషన్ ఎప్పుడనేది క్లియర్గా అర్థమైంది. అదేవిధంగా మరి ఎన్ని పోస్టులు ఉండొచ్చు పోస్ట్ వైజ్గా, ఓకేనా, నేను ఎనాలిసిస్ చేసిన యొక్క పోస్ట్ వైజ్గా వేకెన్సీస్ వివరాలండి. ఓకేనా, దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా, దయచేసి ఎవరు కూడా దీన్ని అఫీషియల్గా అనుకోవద్దు. ఓకేనా, సివిల్ పోస్టులు వచ్చేసి సుమారుగా మనకు 3400 నుండి 3600 వరకు ఉంటాయి. ఏఆర్ పోస్టులు ఇంతకుముందు 18 నోటిఫికేషన్లు 300 పోస్టులు మాత్రమే ఉన్నాయి. మొన్న విడుదలైన నోటిఫికేషన్ అసలు పోస్టులే లేవు. కాబట్టి ఈసారి గట్టిగానే పోస్టులు ఉంటాయి. 1100 నుండి 1200 వరకు పోస్టులు అయితే ఉంటాయి. మరి ఏపీఎస్పీ చూసినట్లయితే మొన్న విడుదల నోటిఫికేషన్ చాలా భారీగా అయితే ఉన్నాయి, 2520 పోస్టులు. కాబట్టి ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లో నాకు తెలిసినంతవరకు 800 నుండి 900 వరకు వేకెన్సీస్ అయితే ఉండే అవకాశం ఉంది. అదే వార్డర్ పోస్టులు అయితే ఈ వార్డర్ పోస్టులకు మేల్ ఫీమేల్ ఇద్దరు కూడా ఎలిజిబుల్ అండి. అదేవిధంగా సివిల్ ఏఆర్ కూడా మేల్ ఫీమేల్ ఇద్దరు ఎలిజిబుల్. ఒక ఏపీఎస్పీ కేవలం పురుష అభ్యర్థులు, ఫైర్కు పురుష అభ్యర్థులు మాత్రమే. ఓకేనా, కాబట్టి వార్డర్ పోస్టులకు కానీ చూసినట్లయితే వార్డర్ పోస్టులు 300 నుండి 400కు వేకెన్సీస్ ఉన్నాయని మనకు పత్రికా ప్రకటన ద్వారా మనకు ఆగస్టు 5వ తేదీన ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి సుమారుగా వార్డర్ పోస్టులు 300 నుండి 400 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఫైర్ కానిస్టేబుల్ 2018లో 400 పోస్టులు ఉన్నాయి, 2016లో పోస్టులు లేవు. 2000 మొన్న 22లో నోటిఫికేషన్ విడుదల చేసిన దాంట్లో పోస్టులు అసలు జీరో ఉండి లేవండి. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్న 6-7 ఇయర్స్ డిఫరెంట్ వస్తుంది. కాబట్టి ఖాళీలు అయితే భారీగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే సుమారుగా 500 నుండి 700 వరకు అయితే వేకెన్సీస్ అయితే ఉంటాయని మనం అంచనా వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఇంతవరకు పోస్ట్ వైజ్గా ఉన్న ఖాళీల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అంటే ఓవరాల్గా చూసినట్లయితే కానిస్టేబుల్ రాబోయే కానిస్టేబుల్ నోటిఫికేషన్ మనకు 6100 నుండి 6800 పోస్టుల మధ్యలో మనకు నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుందని మనము ఇక్కడ అన్అఫీషియల్గా మనము అంచనా వేయడం జరిగిందనమాట. 6100 నుండి 6800 పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది కానిస్టేబుల్ నోటిఫికేషన్. ఓకేనా? మరి ఎప్పటి వరకు ఏజ్ లిమిట్ విషయంలో మళ్ళీ ఆలోచించాలి కదా, ఏంటంటే అభ్యర్థులు వయసు అయిపోతూ ఉంటుంది. మరి లాస్ట్ ఒక మార్క్ 2 మార్కులతో మిస్ అయిన అభ్యర్థులు కూడా మరొక నోటిఫికేషన్ ఏమన్నా అవకాశం ఉంటుంది, మరొక +2 చేసే అవకాశం ఉంటుందా, మేము కూడా ఎలిజిబుల్ అవుతాం, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అనే నోటిఫికేషన్ తర్వాత కూడా అభ్యర్థులు రిక్వెస్ట్ అయితే తెలియజేస్తారు. కాబట్టి ఇప్పటి వరకు మనకు 2002 నోటిఫికేషన్ కానిస్టేబుల్స్, ఓకేనా, ఎస్ ఆయన యొక్క నోటిఫికేషన్ ఎప్పుడైతే అప్పటి వరకు ఉన్న ఏజ్ లిమిట్ ఎంతవరకు ఉంది, ఓకేనా అనేది క్లియర్గా చూద్దాం. మనకు 2022లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ అదే ఎస్ఐ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత మనకు +2 ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని కలుపుకొని, ఓకేనా, 2022 నోటిఫికేషన్ వరకు దాని యొక్క +2 కలుపుకొని ఉన్న ఏజ్ లిమిట్ మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ నేను చెప్పేది ఏ సివిల్, ఏఆర్, ఏపీఎస్పి ఈ మూడు ఉద్యోగాలకు సంబంధించి age limit. Complete video age limit గురించి కావాలనుకుంటే, ఇప్పటివరకు ఉన్న ఏజ్ లిమిట్ కావాలి తెలుసుకోవాలనుకుంటే మీరు ఆల్రెడీ నేను వీడియో అయితే చేయడం జరిగింది. మన యొక్క వీడియోస్లలో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. మరి చూసినట్లయితే ఓసీ అభ్యర్థులు, జనరల్ అభ్యర్థులకు చూసినట్లయితే 18 to 26 అండి. ఏది 2022 నోటిఫికేషన్ విడుదలైన తర్వాత +2 కలుపుకొని నేను ఇక్కడ ఏజ్ లిమిట్ని ఇక్కడ మీకు చూపించడం జరుగుతుందన్నమాట. 18 to 26 general age limit. అదే ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 18 to 26 plus 5 అంటే ఏజ్ రిలాక్సేషన్ 5 + 5 కలుపుకొని టోటల్గా 31 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు ఇప్పటి వరకు రాబోయే 2026 మనకు జూలై 1 నాటికి మీరు ఈ యొక్క ఏజ్ లోపల ఉన్నట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. లేదు మాకు ఇప్పుడు 31 వచ్చాయి, 30 వచ్చాయి, మరి నెక్స్ట్ నోటిఫికేషన్ ఎలిజిబుల్ అవుతుందా లేదా అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ఆ యొక్క నెక్స్ట్ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత మరలా ఏమైనా అభ్యర్థులను రిక్వెస్ట్లు కానీ తెలియజేసినట్లయితే మనకి ఏమైనా పెంచే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనా? లేదని నేను చెప్పలేను, ఖచ్చితంగా పెంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అభ్యర్థుల నుండి ఎక్కువగా రిక్వెస్ట్లను విన్నపాలను తెలియజేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏజ్ లిమిట్ ఇప్పుడు పోస్ట్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది, ఎన్ని ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది, నోటిఫికేషన్ ఎప్పుడు అనేది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను మిత్రులారా. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క విషయాలన్నింటిని గుర్తుపెట్టుకొని వెంటనే మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయడము మంచిదండి. ముందస్తు ప్రణాళిక విజేతను చేస్తుందనేది ఆ విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు ఎట్టి పరిస్థితుల్లో మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. Thank you, thank you so much.